అవతార్ మెహర్ బాబా కీ జై. ఈరోజు మనము బాలనాథ్ గారి పుస్తకము when he takes over అనే దాని నుంచి మరొక కథ చదువుకుందాము, జరిగిన ఇన్సిడెంట్స్. దీనికి మనకి వివరిస్తున్న వాళ్ళు ఎవరంటే జరీన్ అనే ఆవిడ మనకి దీన్ని వివరిస్తున్నారు. జరీన్ అంటే జొరాస్ట్రియన్ పేరు. The picture that never came down, ఎప్పుడూ కిందకి రానటువంటి ఒక పిక్చరు, దాని గురించి మనము మాట్లాడుకోబోతున్నాము. ఆమె ఏమంటున్నారంటే, Meher Baba my beautiful beloved, నన్ను మెహర్ బాబా నా బ్యూటిఫుల్ బిలవెడ్, నన్ను ఆయన ప్రేమ బంధంలోకి నన్ను తీసుకున్నారు. నేను చాలా ముందుగా ప్రాక్టికల్గా ఉండే మనిషిని, నో నాన్ సెన్స్ నేచర్ ఉన్న మనిషిని. అంటే నో నాన్ సెన్స్ అంటే ఇది ఏంటి, ఇది ఇలా ఉంది అని కొట్టిపడేసే మనిషి కాకుండా ఏదైనా జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేసే మనిషి అనమాట. అయితే నన్ను ఆయన హస్తాల్లోకి తీసుకున్నారని చెప్తున్నారు. 1962లో ఫస్ట్ ఫిజికల్ మీటింగ్ అయింది మెహర్ బాబాతోటి. అయితే వాళ్ళ సిస్టర్ తోటి బాబా అన్నారట, నేను ఆల్రెడీ ఆయన మనిషిని అని అన్నారట. ఇది ఆవిడ అనుకునే ప్రశ్నకి జవాబుగా తనకి తోచింది. అది ఆన్సర్. దేనికి ఆన్సరు? ఆ సిస్టర్ ఎప్పుడు I loved Baba very much అంటూ ఉండేదట. నేను బాబాని ఎక్కువగా ప్రేమిస్తాను ఎప్పుడు అని అన్నదానికి జవాబుగా ఇది జరిగిందని చెప్తున్నారు. ఈ ఎక్స్చేంజ్ అనేది బాబాకి మా సిస్టర్కి జరిగింది. నా మనస్సు రెబెలియస్ మైండ్, అంటే అన్నిటికీ వ్యతిరేకంగా చెప్పే మనసు అన్నమాట. ఏమన్నది, how dare she say that, ఎంత ధైర్యమా ఒక మాట అనడానికి, నేను బాబాని ప్రేమిస్తానని అని అంటుంది. Who says I love him very much, ఎవరంటున్నారు నేను అతన్ని ఎక్కువ ప్రేమిస్తున్నాను? నేను చాలా కామ్గా ఇమోషనల్గా ఉండే మనిషిని కాదు, అన్నిటికీ వ్యతిరేకత చెప్పే నో నాన్ సెన్స్ పర్సన్ నేను, చెప్పేదాన్ని కాదు వ్యతిరేకంగా.
అయితే ఏ కారణం లేకుండానే నా హృదయము విలపించడం మొదలుపెట్టింది. ఆ టచ్ దొరకగానే నాకు, బాబా టచ్. అందరి ముందు ఒక ఆట బొమ్మలాగా అలా కనబడకుండా నా మొహాన్ని మా అక్క భుజాల మీద పెట్టుకుని కనబడకుండా ఉన్నాను. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, బిలవెడ్ ప్రెజెన్స్లో, బాబా ప్రెజెన్స్లో మన కళ్ళు, మన మనస్సు, హృదయము కళ్ళు రెండు కూడా ఆయన మీదే కేంద్రీకరింపబడతాయి అనే విషయం నాకు అర్థమైంది. అందుకనే ఆ మొహాన్ని వాళ్ళ అక్క భుజం మీద చాటేస్తుంది అనమాట. ఎందుకంటే ఆ ప్రభు దగ్గర నుంచి మనము అసలు పక్కకి తిప్పుకోలేము కళ్ళు. అయితే జూన్ 1962లో కంపాషనేట్ బిలవెడ్, అంటే మన మీద ఎంతో దయ ఉన్నటువంటి మన బిలవెడ్ ఇంటిమేట్ మీటింగ్స్ పెట్టారు ఆయనతోటి 1965లో. 62 తను మాట్లాడింది, ఇప్పుడు 65, 1962 65లో మీటింగ్లు పెట్టారు. ఇంకా నాకు 100% కన్విక్షన్ రాలేదు గాడ్హుడ్ మీద, అతని గాడ్హుడ్ మీద. నా మైండ్ ఏం చెప్పిందంటే, he must be what he says he is. ఆయన ఎవరైతే అయి ఉంటాను అని చెప్తున్నారో ఆయనే ఖచ్చితంగా అయి ఉంటారు అని చెప్తున్నారు. కానీ హృదయము కన్విన్స్ అయ్యింది, హృదయం కూడా ఈక్వల్గా కన్విన్స్ అయ్యింది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, but my heart wished to feel equally convinced. ఇంకా హృదయము మొత్తంగా కన్విన్స్ అవుతే బాగుండని అనుకుంటుంది. ఈ కన్ఫ్యూజన్కి తోడు ఎల్డర్ బ్రదరు, తనకైతే పెద్దవాడైన బ్రదర్ ఎవరున్నారో ఆయన ఈమె వెనకపడ్డాడు అనమాట. ఆయనకి ఈమె మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఆయన ఏమనుకున్నా అంటే, నేనేదో సైడ్ ట్రాక్ వెళ్ళిపోతున్నాను అని అనుకున్నాడు. నేను చూస్ చేసుకున్న దారి మంచిది కాదు అన్న అభిప్రాయం కూడా ఆయనకు ఉండింది. Zoroastrians as a rule పర్సనల్ ఆస్పెక్ట్ ఆఫ్ గాడ్ని బిలీవ్ చేస్తారు. నేను ఏదో తప్పుదోవ పడుతున్నానని బాబాని బిలీవ్ చేయడంతో నేను చాలా దీనికి సాల్వేషన్ అంటే ఏదైతే భగవంతుని పొందుతామో దానికి చాలా దూరంగా ఉన్నానని ఆయన ఫీల్ అయ్యాడు. టైం అలా సాగుతూ ఉంది. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే మెహర్ బాబా బిలీవర్ అయ్యాను. ఫ్రాంక్గా ఉండే డిస్కషన్స్ అన్నీ చాలా ఆర్గ్యుమెంట్స్ తోటి ముగిసేవి. చాలా కోపగ్రస్తులయ్యేవాళ్ళము. అయితే బాబా విష్ చేస్తే బాగుండేది మా బ్రదర్ని నన్ను. అయితే ఆయన దయ మా మీద ఉంటే బాగుండేదని అనుకుంటున్నాను అన్నాడు. ఒకరోజు డిన్నర్ టైంలో 1968లో వాళ్ళ బ్రదర్ అన్నారంట, నా హృదయానికి ఇంకొక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అని ఆయన అన్నాడు. అని ఆయన ఏమన్నారంటే, ఆ గోడకున్న పిక్చర్ని తీసేయమన్నాడు, గోడ మించి పిక్చర్ని తీసేయమన్నాడు. తర్వాత బాబా లిటరేచర్ అంతా కూడా కనబడకుండా లోపల ఎక్కడో పెట్టేయమన్నాడు. ఇంకా బాబా మీటింగ్స్కి ఎక్కడికి వెళ్ళొద్దు, కస్టమరీ అయినటువంటి జొరాస్ట్రియన్స్కి కస్టమరీ అయినటువంటి సాద్రా కుస్తీని వేసుకొని ఆ ప్రేయర్స్కి అటెండ్ అవ్వమన్నాడు. ఆయన్ని కూడా ఈవిడ అంతకుముందు తీసేసింది అనమాట, ఆ కుస్తీ అది తీసేసింది. తర్వాత ట్రెడిషనల్గా జొరాస్ట్రియన్ ప్రేయర్స్కి అటెండ్ అవ్వమని, సెరమనీస్కి వాటన్నిటికీ అటెండ్ అవ్వమని చెప్పడం జరిగింది. ఒక ముక్కలో చెప్పాలంటే, నేను ఇదివరకు ఎలా ఉన్నామో ఆర్థడాక్స్ జొరాస్ట్రియన్గా ఉండేదాన్ని 6 months క్రితము, అలా అయిపోవాలి, కంప్లీట్గా మర్చిపోవాలి బాబా గురించి. ఎందుకంటే మా బ్రదర్ ఏమని నమ్మాడంటే, మన ఎదురుగుండా కనబడకపోతే కొన్ని రోజులకి ఆ విషయాన్ని మర్చిపోతాం. దాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో out of sight out of mind. అంటే కళ్ళ ముందు ఎప్పుడైతే ఆ వస్తువు కానీ ఆ విషయం కానీ కనబడదో వినబడదో దాని గురించి మనం మర్చిపోతాం, అది అవుట్ ఆఫ్ మైండ్ అయిపోతుంది అని. నేను ఆయనతో చాలా బార్గెన్ చేశాను.
అన్నీ నువ్వు చెప్పినే మొత్తం చేస్తాను, కుస్తీ వేసుకుంటాను, ఆర్థడాక్స్గా ఉంటాను, తర్వాత చేయవలసినవన్నీ చేస్తాను, కానీ బాబా పిక్చర్ మటుకు అక్కడి నుంచి గోడ నుంచి తీయడానికి నేను ఒప్పుకోనను. నేను అతను చెప్పిన అడ్వైజ్ నా హృదయానికి తీసుకున్నాను. ఎందుకంటే ఫ్రెనీ తర్వాత అర్నవాజ్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక పిక్చర్ పెట్టే ముందు గోడకి నువ్వు చాలా ఆలోచించాలా, ఒక్కసారి ఆ పిక్చర్ పెట్టిన తర్వాత దాన్ని ఎప్పుడూ తీయకూడదు అనేటువంటి నియమం వాళ్ళు పెట్టారు. పెట్టుకునే ముందే ఆలోచించి పెట్టమన్నారు. కానీ వీళ్ళ బ్రదర్ ఏమీ పట్టించుకోలేదు, వినడం లేదు. కానీ నా హృదయానికి ఎంతో ట్రబుల్ అనిపించింది ఆ పిక్చర్ని తీయడము. ఫైనల్గా ఒప్పుకొని అన్ని కండిషన్స్కి నేను ఒప్పుకోవాల్సి వచ్చింది, ఒప్పుకున్నాను. ఆఫ్టర్ ఆల్ నేనేమనుకున్నానంటే, ఇది ఒక అవకాశము భగవంతుడు నాకు ఇచ్చాడు, నా ఫెయిత్ని టెస్ట్ చేయమన్నాడు. కొద్ది కొద్దిగా ఉన్నటువంటి ప్రేమ బాబా మీద ఎంతో జ్వాలలాగా వచ్చేసి అంత ప్రేమ వచ్చింది బాబా మీద. ఏమి డౌట్ లేకుండా ఉండేటువంటి హృదయంతో వచ్చేటువంటి కన్విక్షన్ వచ్చింది. ఎప్పుడైతే నా హృదయంలో బాబా ఉన్నారో ఏ విధమైనటువంటి సందేహం లేకుండా ఆయన మీద అంతటి ప్రేమ వచ్చేసింది, అంటే అంత నమ్మకం వచ్చింది. అయితే ఈ పై పైన విషయాలన్నీ ఏంటి, ఇంకా నాకు వాటి అవసరం ఏముంది, బిలవడ్ పిక్చర్ తోటి పెద్ద అవసరం ఏముంది నాకు, అంత నమ్మకాన్ని నాకు కలిగించిన తర్వాత అది అక్కడ ఉన్నటువంటి ఆ పిక్చర్ లేనందు మూలంగా నా హృదయంలో ఉన్నటువంటి నమ్మకం అయితే పోదు కదా అనుకున్నా. ఆ మైండ్కి జరిగినటువంటి ఈ తర్జన భర్జనల వల్ల రాత్రులు ఎన్నో రోజులు నిద్రపోకుండా గడిపాను నేను, స్లీప్లెస్ నైట్స్. ఎందుకంటే లోపల ఉన్నది బయటకు కనబడకుండా నేను అలా తర్జన భర్జనలు అయిన తర్వాత మేనేజ్ చేయాల్సి వచ్చింది నెక్స్ట్ మార్నింగ్.
అయితే ఇన్ఫినిట్లీ కంపాషనేట్ వన్, ఎంతో దయగల తండ్రి వేరే ప్లాన్ తోటి ఉన్నాడు. ఆయన ప్లాన్ వేరు. 11 గంటలకి ఆ రాత్రి టెలిఫోన్ మోగింది. నేను ఇంకా మేలుకొని ఉన్నాను. దాన్ని ఆన్సర్ చేయడానికి రెడీగా ఉన్నాను. అది ఎవరు నాకు ఫోన్ చేసిందంటే ఒక పాత బాబా లవరు. ముందు తనకు తానుగా క్షమాపణ చెప్పాడు అంత రాత్రి చేసినందుకు. కానీ అతను ఎందుకు చేశాడంటే, ఏమో నాకేమన్నా వినాలని ఉందేమో, ఏమాత్రమో లేట్ చేయకుండా వినడానికి అని చెప్తూ, వినమని చెప్తూ బాబా దగ్గర నుంచి ఒక కేబుల్ వచ్చింది. ఆ కేబుల్ సారాంశాన్ని కరాచీలో ఉన్న అందరికీ వినిపించమని చెప్పినట్టుగా అతను చెప్పాడు. అందులో ఏముంది? What was the message of the cable? ఆ కేబుల్లో మెసేజ్ ఏముంది అంటే, love makes the formless and infinite become informed and finite as the God man among men. అంటే ప్రేమ ఒక నిరాకారంగా ఉన్న మనిషిని, అనంతత్వం కలిగి ఉన్న మనిషిని ఒక ఆకారంతో వచ్చేటట్లు, అది ఫైనైట్ అంటే లిమిట్గా ఉన్నట్టు, అది గాడ్ మ్యాన్ కింద మనుషుల్లో మనిషిగా అతను వస్తాడు అని ఉంది. తర్వాత అంటే నిరాకారుడైన భగవంతుడు సాకారుడై వస్తాడు. అలానే అనంతత్వం కలిగిన మనిషి అనంతత్వం నుంచి ఫినిట్ అంటే లిమిటెడ్గా ఉన్న మనిషిగా, లిమిటెడ్గా ఉన్నటువంటి క్వాలిటీస్ తోటి వచ్చి గాడ్ మ్యాన్ కింద మనుషుల్లో మనిషిగా వస్తాడు అని దాని సారాంశం. ఇంకా ఏముందంటే, love me more and more because for the sake of love I have come among you. నన్ను ఎక్కువగా ప్రేమించండి, ఇంకా ఎక్కువగా ప్రేమించండి, ఎందుకంటే నేను ప్రేమ కోసమే వచ్చాను మీ అందరి మధ్యలోకి అనేది మెహర్ బాబా పంపించినటువంటి కేబుల్. అయితే ఈవిడ ఏమంటున్నారంటే, సరే నా హృదయానికి తెలిసిపోయింది. అదేంటి?
For who else but the all knowing God could have such perfect timing? ఇంత పర్ఫెక్ట్ టైమింగ్ భగవంతుడు కాక మరి ఎవరికైనా ఉంటుందా అనేది. ఎందుకంటే ఆవిడకి మనసు బాగాలేనప్పుడు సరిగ్గా రాత్రి వేళ మధ్యరాత్రిలో ఈ 11 గంటలప్పుడు రాత్రి ఈ టెలిగ్రామ్ వచ్చినట్టుగా వాళ్ళ ఫ్రెండ్ వినిపించేది. అది ఎవరికి అంతగనము నా మనసులోని మాట తెలుస్తుంది, భగవంతుడికి తప్ప అంటుంది. For the all knowing God could have such perfect timing. చాలా పర్ఫెక్ట్ టైమింగ్ ఉంది అది. ఒక్కరోజు కూడా నిద్రపోని రోజులు, రాత్రులు ఉన్నాయి. Not even one sleepless night. With tranquillity of the heart I fell at his feet. నేను ఆయన కాళ్ళ మీద పడ్డాను. అంటే ట్రాన్స్క్విలిటీ అంటే ఆ హృదయ భారంతో, ఆ హృదయం పడ్డటువంటి ఆ తపనతోటి, ఆ తర్జన భర్జనతోటి నేను ఆయన కాళ్ళ మీద పడ్డాను. ఆ గ్రేస్ కోసం ఎంతటి దయ కురిపించాడు తండ్రి. I would never ever take down his picture now. ఆయన పిక్చరు ఎప్పుడు కూడా నేను తీసేయను ఇక నుంచి అని మా మనకి చెప్తా ఉన్నాను. ఆ నెక్స్ట్ మార్నింగ్ ఏం చేస్తుందంటే ఆ కాపీ, టెలిగ్రామ్ కాపీని వాళ్ళ బ్రదర్కి చూపించింది. తర్వాత క్షమాపణ కోరింది. ఆ ముందు రోజు జరిగిన దానికి క్షమాపణ కోరింది. భగవంతుడు అంత దయామయుడు. ఎందుకంటే మా బ్రదర్ యాక్సెప్ట్ చేశాడు. ఇంకేమీ ప్రశ్నలు జవాబులు చెప్పకుండా నా పొజిషన్ని ఆయన యాక్సెప్ట్ చేశాడు. అప్పటి నుంచి ఆయనకు అన్ని భయాలు పోయాయి. ఇంకేం భయం పెట్టుకోలేదు నా గురించి. He knows I'm in secure hands. నేను చాలా భద్రతగా ఉన్నటువంటి చేతుల్లో ఉన్నాను అని ఆయనకు అర్థమైపోయింది. ఎప్పట్లాగానే మేమిద్దరం కలిసిమెలిసి ఉన్నాము అంతే ప్రేమతోటి అని చెప్తున్నాను. ఇటర్నల్ బిలవెడ్ అవతార్ మెహర్ బాబాకి జై అని ఆవిడ దీన్ని ముగించారు. అంటే శాశ్వతంగా ఉండేటువంటి బిలవెడ్ మన ప్రీతమ తండ్రి అవతార్ మెహర్ బాబాకి జై అని చెప్పడం జరిగింది. మొత్తానికి the picture that never came down అనే దాని మీద ఈరోజు మనం చెప్పుకోవడం జరిగింది. అవతార్ మెహర్ బాబాకి జై.